ఆంధ్రప్రదేశ్ మత్స్యశాఖ కమిటీ కుర్రవాళ్ళకి, మత్స్యకారులకి ఒక శుభవార్త. పీఎం నరేంద్ర మోడీ గారు ఒక స్కీమ్ మన కోసం తీసుకొచ్చారు. ఆ స్కీమ్లో అందరూ ఆన్లైన్లో ఉంటుంది, బుక్ చేసుకోండి. ఇలాగా ఒక అప్లికేషన్ వస్తుంది, ఇది మీ దగ్గర నామినేషన్ చేసి ఉంచుకోండి. ఎప్పుడైనా ఆ స్కీమ్ మనకి వచ్చేస్తుంది. వాళ్ళు ఏమైనా కావాలన్నా మనకి ఇస్తుంది. చేపలు చచ్చిపోయినా చేసినా వరదల్లో పారినా ఆ డబ్బులు కూడా వస్తాయి. మనకి ఆర్థికంగా అన్ని విధాలుగా సాయం చేయడానికి ఆ స్కీమ్ పెట్టింది నరేంద్ర మోడీ. దయచేసి మత్స్యకారులు అందరూ కంపల్సరీ ఆన్లైన్లోకి వెళ్ళి ఈ అప్లికేషన్ తీసుకోండి. కంపల్సరీ మీ సేవలో కానీ ఆన్లైన్లో కానీ దొరుకుతుంది. కంపల్సరీ తీసుకోండి, మీకు ఉపయోగపడేదే. మనకు ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పుడు కూడా డబ్బులు కంపల్సరీ వస్తాయి ఇందులో. కంపల్సరీ తీసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు.